కోహినూర్ డైమండ్ తన గురించి తానే చెప్పుకుంటే ఎలా ఉంటుందో తెలుసా? అది 13వ శతాబ్దం, కాకతీయ సామ్రాజ్య వైభవం వెలుగొందుతున్న సమయం అది. గోల్కొండ ప్రాంతంలోని గనులలో నన్ను మొదటిసారిగా కనుగొన్నారు. అప్పుడు నేను కేవలం రాయిని కాదు, కాకతీయ సామ్రాజ్య చేతిలో దేవతా శక్తిగా, వారి ఇలవేల్పు భద్రకాళి అమ్మవారి కన్నుగా వెలిగాను. క్రీస్తు శకం 1310, 14వ శతాబ్దం ఆరంభంలో అల్లావుద్దీన్ ఖిల్జీ సేనాని మాలిక్ కాఫర్ వరంగల్పై దండెత్తాడు. కాకతీయ సామ్రాజ్య పతనం తర్వాత నేను ఖిల్జీ చేతికి చిక్కాను. దక్షిణ భారతదేశం నుండి ఢిల్లీ సుల్తానుల ఖజానాకు నా ప్రయాణం మొదలైంది. క్రీస్తు శకం 1526 పానిపట్ యుద్ధంలో ఇబ్రహీంని బాబర్ ఓడించి మొఘల్ సామ్రాజ్యానికి పునాది వేశారు. ఆ విజయానికి చిహ్నంగా ఈ వజ్రం బాబర్ వశమైంది. అప్పటి నుండి ఇది బాబర్ వజ్రంగా పిలువబడింది. క్రీస్తు శకం 1628 మొఘల్ సామ్రాజ్యం ఉచ్చస్థితిలో ఉన్న కాలం అది. షాజహాన్ ప్రపంచంలోనే అత్యంత విలువైన నెమలి సింహాసనాన్ని చేయించారు. ఆ సింహాసనానికి నడిబొడ్డున నేను పొదిగి దానికి అసలైన రాజకళను తీసుకొచ్చాను. క్రీస్తు శకం 1739 నాదిర్ షా ఢిల్లీపై దండెత్తి మొఘలుల సంపదను కొల్లగొట్టాడు. నా కాంతిని చూసి ముగ్ధుడై నాకు కాంతి పర్వతం అని పేరు పెట్టి నన్ను పర్షియాకు తీసుకెళ్లాడు. క్రీస్తు శకం 1813 కాలచక్రం తిరిగింది. ఆఫ్ఘాన్ పాలకుల నుండి నేను పంజాబ్ మహారాజు రంజిత్ సింగ్ చేతికి వచ్చాను. ఆయన నన్ను తన చేతికి కట్టుకుని పంజాబ్ పౌరుషానికి ప్రతీకగా గౌరవించాడు. క్రీస్తు శకం 1849 రెండవ ఆంగ్లో సిక్కు యుద్ధం ముగిసింది. లాహోర్ ఒప్పందం ప్రకారం పంజాబ్ రాజ్యం బ్రిటిష్ వారి ఆధీనంలోకి వెళ్ళింది. ఆ క్షణంలో నేను విక్టోరియా రాణి కిరీటంలో చేరి ఇంగ్లాండ్కి ప్రయాణమయ్యాను. అప్పటి నుండి నేను ఇంగ్లాండ్లోనే ఉన్నాను.